పెళ్ళైనాక 20 ఏళ్ళ గుర్తొచ్చింది దానికి. సంపి పక్కన పెట్టుకొని బ్లూ ఫిలిం చూసుకుంటున్నది అంటే దాని గుండె ఎంత పెద్దది. నిజంగా నేను ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళకి, మొగోళ్ళకి, వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, వీళ్ళందరినీ తీసుకొని బార్డర్లో పెట్టాలి. ఎందుకంటే ఎంత టెర్రల్గా అసలు ఏం మైండ్ తల్లి మీ మైండ్లో మనబోయా. వీళ్ళని తీసుకొని బార్డర్లో పెట్టినా అనుకో, పాకిస్తాన్ ఒక్కొక్కరిని ఎట్లా మామూలుగా లేపారు, మామూలుగా లేపారు. అనవసరంగా పాపం జవాన్లు చచ్చిపోతారు. కానీ వీళ్ళని తీసుకొని పెట్టాలి. వీళ్ళని పెట్టి అనుకో రోజుకో లేవట్టుకొని వస్తారు. వీళ్ళ టాలెంట్ తగలబెట్ట, వీరికి ఎంత ధైర్యం, ఎంత పెద్ద మొగోడైనా సచ్చినోడు ఉంటాడు ఉండడు. ఇది అవతల వాడ పెట్టి ఇది ఎంత మంచిగా వచ్చిందంటే, మరి నీకు ఇష్టం లేకపోతే వదిలేసాయి. 100 మందిని తాళి కట్టిన వాళ్ళు నాకు ఇష్టం లేదంటే అయిపోతుంది కదా. అంటే మొగడు కావాలి, మొగడితో వచ్చిన ఆస్తి కావాలి, వన్ పిల్లలు కావాలి, లాస్ట్కి వచ్చే వరకు అది బోరు కొట్టే వరకు షోరూమ్ బండి కాదు కదా, మళ్ళీ షోరూమ్ బండి కోసం వెతుకుతుంది. షోరూమ్ బండి కావాలి, షోరూమ్ బండి పాతగా అయిపోయింది, 20 ఏళ్ళు బోర్కు వచ్చింది. షోరూమ్ బండి అయితే బాగుంటది. మళ్ళీ అది బోర్కు వచ్చింది అనుకో, సిగ్గు ఉండాలిరా నాయన, ఉంచుకున్న దానికోసము చేసుకున్నోని చంపి ఇవన్నీ వేస్తే రేపనాడు మిమ్మల్ని కూడా అట్లనే సాగుతుంది. నిజంగా కొంతమంది లంజ కొడుకులు కూడా అట్లే పాడైతారు. ఆంటీలు ఎంట వాడి పాడైతే రేంద్ర, మీరేం ఆంటీలు ఎంట పడుతున్నారు, అమ్మాయిలేమో ఆంటీని వేసుకొని తిరుగుతున్నారు. అందుకే సెకండ్ హ్యాండ్ మీకు దొరుకుతుంది. మీ మొహాలకి ఇప్పటి వరకు రోడ్ అన్న ఫస్ట్ హ్యాండ్ పెళ్ళని చేసుకున్నాడు రోడ్ అని ఉండా? ఇప్పటి వరకు రన్ను ఉండరా? ఎవ్వడు లేడు. మన కాడికి వచ్చినప్పుడు అది ఫస్ట్ హ్యాండ్ అంతే. అది మీరు చెప్పినా కదా, 2 నెలలు 3 నెలలు బతుకుంటే అది దేవుని దయ వల్ల. అది అసలు అంత నీచంగా భర్తను చంపేసి ఏం చేసా, ఒక్కటి ఎన్ని పొద్దున్న లేస్తావే. ఇంత ముందుకేం ఆడలను చంపేది అని వచ్చింది, ఇప్పుడు అట్లా కాదు, మొగోళ్ళనే చంపుతున్నారు. మొగోళ్ళ మీద బాగా కంకణం కట్టుకున్నారు వీళ్ళంతా. వీళ్ళందరినీ తీసుకుపోయి అదే బార్డర్లో పెట్టినాం అనుకో, మనకి ఏ బాధ ఉండదు, మనశ్శాంతిగా పడుకోవచ్చు. సిగ్గు శరం ఏం లేదు. ఒక్కటి జరుగుతుంటే కూడా ఇంకో దానికన్నా ఆలోచన రావట్లేదా? అరే ఇంత సోషల్ మీడియా ఉంది, ఇప్పుడు నేను అదే చేస్తున్నా, లేకపోతే దొరికిపోతా, ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది, మన ఫ్యామిలీ వల్ల కూడా ఇబ్బంది అవుతుంది అన్న ఆలోచన కూడా వస్తలేదు. సంపుడు సంపుడు, ఇదేం సంపుడేమో, గుళ్ళ పొట్టేలు మాత్రం మా అదే బలిస్తురు వీళ్ళు. అమ్మోరి దగ్గర గుళ్ళ పొట్టేలను ఎట్లా బలిస్తారో అట్లా బలిస్తురు మొగోళ్ళని. ఎవరికి బలిస్తురు? దేవతలు కూడా కాదు, ఉంచుకున్న మిండని. మళ్ళీ దేవుళ్ళకి ఇస్తురు అంటే అది ఒక అర్థం ఉంటుంది. వాళ్ళకి ఇవ్వట్లేరు ఉంచుకున్న మిండని. ఈ ఇళ్ళ పార్కులో పోయి చూస్తే మరీ దారుణం. స్పెషల్ కాసులు అంట, స్పెషల్ కాసులు. ఏడవన్నీ స్పెషల్ కాసులు అంటే ఈడు వచ్చి పని, పార్కులు వచ్చి పని చెట్ల కింద, అది స్పెషల్ కాసు. ఇంకా వీళ్ళ అమ్మ నాన్నలు కూడా అబ్బా నా బిడ్డ నా కొడుకు తెగ పీక్ కట్టలు కట్టొచ్చిరని షాయలు ఇస్తారు. ఇంకా అమ్మ ఏం కావాలి, స్నాక్ ఏం కావాలి, కట్టలు కట్టొచ్చిన పోయి ముద్దులు పెట్టుకొని అల్ల పొదలల్లా అని. ఇంత దారుణంగా అవుతుంటే కూడా మా పిల్లలకు ఫ్రీడమ్. ఎందుకు ఫ్రీడమ్ అంటే మొగని చంపనీకి.
ఫ్రీడమ్ అనేది మనం ముందుకెళ్ళడానికి ఫ్రీడమ్ కావాలి. సమాన హక్కుల కోసం పోరాడినాం కదా, సమాన హక్కులు వచ్చినాయి కదా, ఫ్రీడమ్ ఉంది. దేనికోసం? మంచి కోసం వాడు ఫ్రీడమ్. ఇప్పుడు సొసైటీలో అనాథలు ఉన్నారు, వాళ్ళకి ఇంత అన్నం పెట్టేదాంట్లో ఫ్రీడమ్ అడుగు, సంపాదించే దాంట్లో అడుగు, 10 మందిని బాగుపరిచే దాంట్లో అడుగు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమైనా చేయలేదనుకో, ఈ సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు, మరి నువ్వు కట్టలు కట్టనీకున్నావు, వాడిని ఓనో చేయలేదు అంటున్నావు కదా. నువ్వు భారతదేశంలో ఉంటున్నావు, ఒక మహిళ అయినా ఒక మగ మనిషి అయినా ఎవరికైనా హక్కు ఉంటుంది. రోడ్ అంటే ఒక కుక్క చేస్తే రోడ్డు మీద అట్లే పక్క నుంచి పోతారు, దాన్ని తీసి పక్కకి వెయ్యరు. ఏ అప్పుడు అది ఫ్రీడమ్ కాదు, ఏం మనది కాదులే, అది మనది కాదు, మనకు సంబంధం లేదు. కానీ తిట్టడం వల్ల మాత్రం ముందు ఉంటాం.
అది పోతుంది లైట్ వేస్తే.
అంటే ఎందుకని చెప్పేసి పెళ్ళైన తర్వాత ఇలా వాళ్ళకి ఆల్రెడీ సంతానం ఉండి కూడా భార్య భర్తలు వాళ్ళ అండర్స్టాండింగ్ అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల అని చెప్పేసి ఇలాంటి అదే లేడీస్
ఓ అన్న ఇంతసేపు చెప్పింది అదే కాదా, బండి బోర్కొచ్చింది, సో మరి షోరూమ్ బండి కావాలి కదా, అంతే, ఆడ ఏం లేదు.
సరే వాళ్ళకు డివోర్స్ అనే ఒక ఆప్షన్ లేదని అంటే ఉందని తెలియదు అంటారు.
మరి ఆస్తి కావాలి కదా, నువ్వు ఇస్తావా?
డివోర్స్ అని తీసుకుంటే ఆస్తి అనేది మరి
ఇయ్యరు కదా, సగం ఇస్తాడు. అదే వీళ్ళు లేబట్టినావు అనుకో మొత్తం వస్తుంది, అంతే.
అంటే దేనికని చెప్పేసి వాళ్ళు అలా తయారవుతున్నారు అంతగానో అంత సైకో.
ఇక నేను తలపేసి చెప్తాను, కోల్పెట్టింటే ఎట్టా? నేను చెప్పేది అదే, నేను చెప్పేది అదే. ఇప్పుడు మొగడు మొత్తం పోయిండు అనుకో, ఆస్తి వస్తుంది, సానుభూతి వస్తుంది, సొసైటీలో పేరు ఉంటుంది, చుట్టాలు ఉంటారు, అందరు ఉంటారు. ఇప్పుడు విడాకులు తీసుకున్నా మొగడు వదిలేసింది అంటారు. ఇట్లా ఇంకా అయ్యో మొగడు చచ్చిపోయింది అని ఈ జావదెంగి దొంగ తిరుగుతారు.